Ready? One, two, three, go. Two, three. నా పేరు జొన్నల్గడ్డ రాజేష్ అండి సో మేము ఇప్పుడు విజయవాడలో వైఎస్ఆర్ షోరూమ్ ఓపెన్ చేసాము ఇది ఏపీలోనే సెకండ్ షోరూమ్ అండి సో ఏపీ తెలంగాణ మొత్తం షోరూమ్స్ ఓపెన్ చేస్తున్నాము సో ఫ్యూచర్లో మేము హండ్రెడ్ షోరూమ్స్ ఓపెన్ చేయడానికి అదే మా విజన్ మోడల్ మా దగ్గర సిపిఎక్స్ ఒకటి ఉంది టీసీ మ్యాక్స్ అండ్ మూవీ ఫైవ్ జీ వెహికల్స్ ఈ త్రీ వేరియంట్స్ ఆఫ్ వెహికల్స్ ప్రజెంట్ ఉన్నాయండి మా దగ్గర కూడా ఉన్నాయి One, two, three. Hello, Vijayawada. So we have started our operation in Vijayawada. So this is the second showroom that we have started. Uh, first showroom was in uh, Vizag and in total we have uh, three bikes and five cycles. The price range starts from 35,000 for the cycles and goes all the way up to 2 lakh rupees for bikes. So we have uh, two scooters and one bike. సో వీ ఆల్వేస్ టాక్ అబౌట్ సస్టైన్ సస్టైనబిలిటీ అండ్ రిడ్యూసింగ్ ద కార్బన్ ఫుట్ ప్రింట్ సో ద మేజర్ సోర్స్ ఆఫ్ కార్బన్ ఎమిషన్ ఇస్ నన్ అదర్ దెన్ వెహికల్స్ సో దాట్స్ వై వీ హ్యావ్ షిఫ్టెడ్ అవర్ ఫోకస్ టువర్డ్స్ ద ఎలక్ట్రిక్ వెహికల్స్ అండ్ ఎస్ వీ హ్యావ్ స్టార్టెడ్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎలక్ట్రిక్ వెహికల్స్ అండ్ ఎస్ వీఆర్ ఓవర్ హియర్ రైట్ నావు నా పేరు జలగడ్డ విజయ్ కుమార్ ఆంధ్ర రాష్ట్రంలో ఈ యొక్క యాసర్ కంపెనీ రెండో షోరూమ్ ఇక్కడ విజయవాడలో ఓపెన్ చేయడం జరిగింది ప్రధానంగా రోజు రోజుకి టెక్నాలజీ మారుతూ ఉంది దీనితోడు ఏ టెక్నాలజీ రోజు రోజుకి పెరుగుతూ ఉంది వాటికి అనుగుణంగా ఈరోజు యాసర్ కంపెనీ ఈ యొక్క ద్విచక్ర వాహనాలు తయారు చేసి వాహన చోదకుల యొక్క అభిప్రాయాలకు అనుగుణంగా గృహిణులకు కానీ మహిళలకు కానీ యువత కానీ అలాగే ప్రధానంగా విద్యార్థులకు కానీ వాళ్ళ యొక్క అభిరుచికి అనుగుణంగా ఈ యొక్క యాసర్ కంపెనీ ఈ యొక్క వెహికల్స్ తయారు చేసి ప్రజలకు అందుబాటులో తీసుకోవడం జరిగింది ఇక్కడ ఈ యొక్క వెహికల్ వల్ల పర్యావరణ పరిరక్షణ ఉంటుంది దీని తోడుగా ఆదాయం కూడా సేవ్ చేసుకునే అవకాశం ఉంటుంది దీన్ని సద్వినియోగం చేసుకోవాలి విజయవాడలో ఏర్పాటు చేసిన యొక్క రెండో యాసర్ కంపెనీకి సంబంధించిన షోరూమ్ని ఈ యొక్క విజయవాడ పరిసర ప్రాంత ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి నేను సందర్భం కోరుతా ఉన్నాను నాకు